నీ మనసులో ఏముందో ఈసారి అర్థమైందిలే కాచి.
మళ్ళీ మొదలు పెట్టారా? వద్దు బాబు.
నేను చెప్తా కాచి.
వద్దు భగవంత్ గారు.
ఈసారి పక్కా చెప్తా కాచి.
నేను బయలుదేరుతాను.
కాచి, నీ మనసు. తిండి నీ ఒంటికి మంచిది, మంచి మాట నీ ఎదుగుదలకి మంచిది, చావు భయం నీ ఆయుష్కి మంచిది. భయపడు. రేయ్, నేను ఒకటి దగ్గరికి రావాలి అని ఫిక్స్ అయితే వాడి చుట్టూ వాడిని కాపాడుతున్న వాళ్ళైనా, వాడు నిద్రపోతున్నప్పుడు కనే కలైనా నా కంట్రోల్లోకి రావాల్సిందే. Don't forget, I'm from CBI.